నమస్తే, Nandyal news 9 ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు. ముందుగా హెడ్లైన్స్. పోలీసుల త్యాగాలు మరవలేనివి. అక్టోబర్ 21 జాతీయ పోలీసుల అమరవీరుల దినోత్సవం. Nandyal news 9 focus. Deepavali పండుగ సందర్భంగా బాణసంచ వ్యాపారులు అధిక ధరలతో బురిడి. తల్లిదండ్రులు బాణసంచ ధరలతో బెంబేలెత్తిపోతున్నారు. నంద్యాలలో ఓ వృద్ధురాలిపై మరో మహిళ కత్తితో దాడి. 3 తులాల బంగారు ఆభరణాలు లాక్కెళ్లిన మహిళ. పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితురాలు. పవిత్రమైన కార్తీక మాసం పట్టణాల్లో పలు దేవాలయాల్లో భక్తుల కోసం ఏర్పాట్లు. అమావాస్య కావడంతో బుధవారం నుంచి కార్తీక మాసం ప్రారంభం. పండితులు వెల్లడి. విజయానికి చిహ్నంగా జరుపుకునే దీపావళి పండుగ రోజున మట్టితో చేసిన ప్రమిదల్లో దీపాలు వెలిగించండి. అనాదిగా వస్తున్న సాంప్రదాయం. మట్టి ప్రమిదలకు తగ్గిన గిరాకీ. భారత్పై ట్రంప్ అధిక సుంకాలను వ్యతిరేకించండి. ట్రంప్ ఫోటో ప్రతిమలను దగ్ధం చేసిన ప్రజా సంఘాల నాయకులు. నంద్యాల ఆవోపా ఆధ్వర్యంలో మేడా మురళీధర్కి శ్రీశైలం డైరెక్టర్ 10 రావడంతో ఘనంగా సత్కరించిన ఆవోపా కమిటీ సభ్యులు అధ్యక్షులు Samudrala Madhusudan Rao. Nandyal SK furniture proprietor Shri SK Subhan పుట్టినరోజు సందర్భంగా మానసిక వికలాంగులకు అన్నదానం ఏర్పాటు, సరుకులు పంపిణీ.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స, ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.